మన భారతదేశానికి స్వతంత్ర దినోత్సవం ఉండగా మళ్ళీ మనము గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం? ఎందుకు జరుపుకుంటున్నాం అంటే twenty six January nineteen fifty పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ఇదే రోజున మన రాజ్యాంగం అనేది అమల్లోకి వచ్చింది. అమల్లోకి వచ్చినందుకే ప్రతి సంవత్సరం ట్వంటీ సిక్స్ జనవరి మనము రిపబ్లిక్ డేగా జరుపుకుంటాం. ఇక్కడ మన దేశానికి అంటూ ఒక రాజ్యాంగం అనేది లేదు. ఆగస్టు ఫిఫ్టీన్త్ నైన్టీన్ ఫార్టీ సెవెన్న మనకు స్వతంత్ర దినోత్సవం వచ్చింది, ఇండిపెండెన్స్ వచ్చింది. ఇండిపెండెన్స్ వచ్చినా కూడా మన దేశానికి అంటూ ఒక సపరేట్ రాజ్యాంగం అనేది లేదు. ఇక్కడ రాజ్యాంగం అంటే ఏంది అంటే ఆ రాజ్యాంగం ప్రకారమే ఒక దేశం మొత్తం నడుస్తుంది. అంటే ఆ రాజ్యాంగంలో ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయో అదే రాజ్యాంగం ప్రకారం ఒక దేశం అనేది నడుస్తుంది. మనకు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా మనకంటూ ఒక రాజ్యాంగం అనేది లేదు. అంటే మన దేశం ఎలా నడవాలి అనేది ఒక రాజ్యాంగం అనేది లేదు. అలా లేకపోవడం వల్లనే అప్పుడు ఏం చేసిర్రు అంటే మనకు ఇండిపెండెన్స్ డే వచ్చిన తర్వాత ఒక కాన్స్టిట్యూయెంట్ assembly అనేది క్రియేట్ అయింది. ఈ కాన్స్టిట్యూయెంట్ assembly లో డిఫరెంట్ టైప్ ఆఫ్ కమిటీస్ చేసారు. డిఫరెంట్ టైప్ ఆఫ్ కమిటీస్ చేసి అందులో ఒకటి అందులో ఒక కమిటీ ఏంటంటే డ్రాఫ్టింగ్ కమిటీ. ఆ డ్రాఫ్టింగ్ కమిటీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ డ్రాఫ్టింగ్ కమిటీకి chairman గా ఉన్నారు. ఇక్కడ ఈ రాజ్యాంగాన్ని చాలామంది అందరు కలిసి రాసిర్రు. ఇక్కడ ఈ డ్రాఫ్టింగ్ కమిటీకి మాత్రము హెడ్ వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క కమిటీ ఒక్కొక్క ఒక్కొక్క ఏమంటారు సెక్టార్కి వీళ్ళందరూ తీసుకొని మొత్తం మన రాజ్యాంగాన్ని రాసిర్రు. మన రాజ్యాంగం కూడా వీళ్ళందరూ సొంతంగా రాయలే, అంటే వాళ్ళ ఆలోచన ప్రకారం ఇట్లా సొంతంగా రాయలేదు. వేరే కంట్రీస్ రాజ్యాంగాలు అన్నీ చదివి, అంటే వేరే కంట్రీస్ కాన్స్టిట్యూషన్స్ అన్నీ చదివి చదివిన తర్వాత మన రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ తీసుకుంటే మన రాజ్యాంగాన్ని ఐర్లాండ్ కాన్స్టిట్యూషన్ నుంచి తీసుకుర్రు, America U S A United States of America constitution నుంచి తీసుకుర్రు, అదే కాకుండా కెనడా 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 కాన్స్టిట్యూషన్ నుంచి కూడా తీసుకుర్రు, ఆస్ట్రేలియా కాన్స్టిట్యూషన్ కూడా కాన్స్టిట్యూషన్ నుంచి కూడా తీసుకుర్రు. ఇట్లా వేరే వేరే దేశాల కాన్స్టిట్యూషన్స్ చదివి ఆ వాటి వాటన్నిటిని అర్థం చేసుకున్న తర్వాత వాళ్ళ కాన్స్టిట్యూషన్స్ ఎట్లున్నాయి, మనకు మన దేశంలో కూడా కాన్స్టిట్యూషన్ ఎలా ఉండాలని చెప్పి అవన్నీ అర్థం చేసుకున్న తర్వాత మన కాన్స్టిట్యూషన్ని రాసిర్రు. ఇక్కడ మన కాన్స్టిట్యూషన్ని రెండు సంవత్సరాలు పదకొండు నెలలు పద్దెనిమిది రోజులు రాసిర్రు. ఇంత టైం తీసుకొని బాగా విశ్లేషణ చేసి, ఎందుకంటే ఇక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ కమిటీస్ ఉన్నాయిగా, వీళ్ళందరూ కూడా అందరి అభిప్రాయాలు సేకరించి అక్కడ కాన్స్టిట్యూయెంట్ assembly లో ఎంతమంది అయితే ఉన్నారో అందరి సేక అందరి అభిప్రాయాలు సేకరించి, అంటే ఏదైనా ఒక ఆర్టికల్ రాస్తే ఆ రాజ్యాంగంలో ఏదైనా రాస్తే అందరి ఒపీనియన్ తీసుకొని ఇది మనకు సరైనదా లేదా, మన దేశానికి సరైనదా లేదా అని చెప్పి అందరి ఒపీనియన్స్ తీసుకొని మాత్రమే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంటే మన రాజ్యాంగాన్ని రాసిర్రు. అక్కడ కాన్స్టిట్యూయెంట్ assembly ఉన్నప్పుడు కూడా దాంట్లో ఎవరెవరు ఉన్నారంటే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే జవహర్ లాల్ గారు ఉన్నారు, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు, అదే కాకుండా సరోజిని నాయుడు గారు ఉన్నారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు. ఇట్లా కాన్స్టిట్యూయెంట్ assembly లో చాలామంది ఉన్నారు. అదే కాన్స్టిట్యూయెంట్ assembly లో డిఫరెంట్గా ఒక్కొక్క అంటే కమిటీస్ చేసిర్రు. ఆ కమిటీస్లో ఇక్కడ వచ్చేసింది డ్రాఫ్టింగ్ కమిటీ. ఆ డ్రాఫ్టింగ్ కమిటీకి హెడ్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు.
ఈ ఈ మొత్తం వచ్చేసి ఈ ఇప్పుడు ఈ రాజ్యాంగం ఏదైతుందో ఇది అంది ఒక్క పర్సనే రాయలేడు ఈ రాజ్యాంగాన్ని. అందరు కలిసి అందరు ఒపీనియన్స్, అందరూ మొత్తము దే అంటే మన దేశంలో ఎక్కడెక్కడ రీజియన్స్ ఉన్నారో ఆ రీజియన్స్ అన్నిటి నుంచి కూడా అందరూ ఒక్కొక్కరు ఆ రీజియన్ నుంచి వచ్చి ఆ కాన్స్టిట్యుయెన్సీ assembly లో ఉండే వాళ్ళందరి అభిప్రాయాలు, విశ్లేషణ అన్నీ తీసుకొని మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ తీసుకొచ్చారు. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనం రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకుంటున్నామంటే twenty six January nineteen fifty అదే రోజున వీళ్ళందరూ కష్టపడి రాసిన రాజ్యాంగాన్ని అమల్లోకి వచ్చింది. అంటే అదే రోజు నుంచి మన India ఈ రాజ్యాంగం ప్రకారం మాత్రమే నడుచుకుంటుందని చెప్పి మనము ప్రతి సంవత్సరం twenty six January nineteen fifty రోజున వచ్చిన ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజును మనం రిపబ్లిక్ డేగా అంటే గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఇదే మెయిన్ పాయింట్ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.